సుమిత్ర అయితే ఒక పార్కులో అయితే కూర్చొని ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. నేను చేసిన ఒక్క తప్పు వల్ల నా మొగుడు స్థానంలో నేను దొంగ అని చెప్పనని నిరూపించుకున్నానని చెప్పని బాధపడుతూ ఉంటే, ఇంకా అక్కడికి ఒక రౌడీలు అయితే వచ్చి ఇద్దరు తన దగ్గరున్న నగలు అన్నీ లాక్కోవాలని చూస్తూ ఉంటే వాళ్ళతో చాలాసేపు చేస్తుంది. ఇంకా అలా ఉంది అని చెప్పి అనేటప్పటికీ ఇంకా దీప అయితే వాళ్ళని కొట్టి తన్నైతే కాపాడుతుంది. ఇంకా కాపాడిన తర్వాత, అమ్మ మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, రండమ్మ మన ఇంటికి వెళ్దాము అని చెప్పనంటే, అసలు నువ్వెవరు, అసలు నీకు నాకు ఏంటి సంబంధం, నన్ను ఎందుకు నువ్వు కాపాడుతున్నావు, నాకు నాకు ప్రమాదం వస్తుంది అని చెప్పని అనుకున్న ప్రతిసారి నువ్వే నాకు తోడుంటున్నావు, నీకు నాకు ఏంటి సంబంధం అని చెప్పని అంటే, ఇంకా దీప అయితే ఏడుస్తూ ఇంకా తన తల్లి నువ్వెవరు నువ్వెవరు అని చెప్పని మాట్లాడుతుందని చెప్పనని, నాకు నువ్వు తల్లి అవుతావు అని చెప్పని అనంగానే ఈ లోపల ఒక రౌడీ అయితే వచ్చి ఇంకా దీపను కొట్టాలని చెప్పని కర్రెత్తుతాడు. ఈ లోపల సుమిత్రాని దీపనైతే పక్కకు లాగి ఇంకా తనైతే ఆ త ఆ కర్రతో దెబ్బ తన మీద పడుతుంది. ఇంకా అక్కడే కుప్పకూలిపోతుంది సుమిత్ర. అప్పుడు అమ్మ అని చెప్పనని ఇంకా దీప అయితే తనను పట్టుకొని ఇంకా అక్కడ అలాగే అలాగే కుప్పకూలి ఇంకా అమ్మ అమ్మ అని ఏడుస్తూ ఉంటుంది. కానీ సుమిత్ర అయితే మాత్రం స్పృహ లేకుండా ఉంటే ఇంకా వెంటనే బావకన్నా ఫోన్ చేసి అమ్మని హాస్పిటల్ తీసుకెళ్ళాలి అంటారు. ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిన తర్వాత బ్లడ్ చాలా పోయింది, బ్లడ్ ఎక్కించాలి అని అంటారు.